తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ నేతలందరూ ఢిల్లీకి క్యూ కడుతున్నారు. అయితే వీళ్ళందరూ కూడా అమిత్ షా గారిని మీట్ అవ్వడానికి వెళ్తున్నట్లుగా సమాచారం. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
మనం చూసినట్లయితే ఒకరు వెనక ఒకరు ఢిల్లీకి వెళ్ళటానికి అయితే ప్రిపేర్ అవుతున్నారు. అమిత్ షా గారిని మీట్ అవుతున్నారు అందరూ అనే విషయం అయితే మనకు క్లారిటీ వచ్చేసింది. జగన్ గారు కానీ, షర్మిల గారు కానీ, మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అమిత్ షా గారిని మీట్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు సార్ వీటన్నిటి కారణాలేంటి? వీళ్ళు ఎందుకు మీట్ అవుతున్నారు, ఏం ఆశిస్తున్నారు అంటారు?
అయినను పోయి రావలే హస్తినకు. ఇది ఇప్పుడు ఎప్పుడు కురుక్షేత్రం నాటకం వాటిల్లో డైలాగులు. హస్తిన నేపథ్యంలో రాజకీయం అంటే ఎవరి పంచాయతీలు వాళ్ళు తెలుసుకోవటానికి ఢిల్లీ వెళ్తున్నారన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ ఢిల్లీ చేస్తోంది.
రెండు మూడు రోజుల నుంచి మనం వింటూనే ఉన్నాం, రాజకీయాలన్నీ ఢిల్లీ చుట్టే తిరుగుతున్నాయి.
ఇక్కడ ఇప్పుడు ఏంటంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఢిల్లీ వెళ్తున్నారు.
అవును.
రేపో ఎల్లుండో ఆమె అటు కాంగ్రెస్ పెద్దల్ని కలవడంతో పాటు ఖర్గే, సోనియా వాళ్ళతో పాటుగా బీజేపీ పెద్దలను కూడా కలుస్తారని అంటున్నారు.
ఎస్. అవును.
అంటే ఆమె ఏంటి, ప్రత్యేక హోదా కోసం దీక్ష కూడా చేసే అవకాశం ఉంది ఢిల్లీలో ఇరవై నాలుగు గంటలు, మరి నలభై ఎనిమిది గంటలు.
ఎస్.
దానికేమి ఏపీ భవన్లో పర్మిషన్ ఇవ్వద్దనో ఏదో అన్నట్టున్నారు.
అవును.
మనం ఈరోజు మీడియాలో చూసాం.
ఓకే.
ఎలాంటి నిరసనలకు ఏపీ భవన్లో అనుమతించొద్దు అని అన్న ప్రభుత్వం చెల్లిని చూసి దడుచుకుని <laughs> ఆదేశాలు ఇచ్చింది.
ఓకే.
అంటే ఇప్పుడు ఆమె మోడీ షాని కలుస్తున్నట్టుగా ఒక సమాచారం.
ఎస్.
షర్మిల కేంద్ర హోంమంత్రి అమిత్ షాని ఎందుకు కలుస్తున్నారు?
అవును.
ఒకటి ప్రత్యేక హోదా, విభజన చట్టంలో అంశాలు అవి ఎందుకని నెరవేర్చలేదు, అవి స్పీడ్ చేయమని అడగటం, వాటి యొక్క వినతి పత్రం ఇవ్వడం, ఇది ఒక పరం.
ఓకే.
ఇంకా లోపల ఇంకోటి ఏంటి, ఆమె భద్రత.
Okay, safety. Yeah,
ఇవాళ షర్మిల ప్రాణాలకు ముప్పు ఉంది అనేది ఆంధ్రప్రదేశ్లో హాట్ హాట్గా నడుస్తున్న సబ్జెక్ట్.
తనకు కూడా సెక్యూరిటీ పెంచమని అడగడం కూడా జరిగింది కదండి.
అటు తెలుగుదేశం వాళ్ళు ఆందోళన, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఆందోళన. తెలుగుదేశం వాళ్ళు ఎందుకు ఆందోళన? ఏదన్నా జరగకూడదు జరిగి షర్మిలను కనుక లేపేస్తే మళ్ళీ నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసేస్తారు.
ఎస్,
గతంలో రాశారు కదా వివేకానంద రెడ్డి హత్యప్పుడు, బాబాయ్ హత్య జరిగినప్పుడు బాబాయిని చంపింది చంద్రబాబు, లోకేషే చంపారని అసలు చంద్రబాబు చేతిలో కత్తేసి ఆ కత్తి నుంచి బొట్ బొట్లు రక్తపు చుక్కలు పడుతున్నట్టుగా సాక్షిలో రాశారు నారాసుర రక్త చరిత్ర.
కొత్త తలనొప్పులు వస్తాయని. ఎస్. ఓకే. ఆహా.
ఎందుకు వచ్చింది మళ్ళీ మాకెక్కడ చుడతారో అని చెప్పి షర్మిల భద్రత పెంచండి, ఆమె ప్రాణాలకి ముప్పు ఉంది, తల్లి లేదు, చెల్లి లేదు, బాబాయ్ లేదు, ఇక్కడ ఏదైనా జరిగిపోతాయి ఆంధ్రప్రదేశ్లో అనర్థాలు, హత్యలు అంటూ అయ్యన్న పాత్రుడు కేంద్రాన్ని అలర్ట్ చేశారు.
ఎస్. ఓకే.
తెలుగుదేశం పార్టీ నాయకులు అలర్ట్ చేస్తూ స్పెషల్ సెక్యూరిటీ ఆమెకు ఏర్పాటు చేయండి, ఎలక్షన్ వరకు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి హత్యలు జరగకుండా చూడండి అని ఆయన ఒక విన్నపం పంపారు.
ఎస్.
అదే కాకుండా రఘువీరారెడ్డి మాజీ పీసీసీ అధ్యక్షుడు డీజీపీకి లేఖ రాశాడు. షర్మిల సెక్యూరిటీ వన్ ప్లస్ వన్కి తగ్గించారు, అది correct కాదు, ఫోర్ ప్లస్ ఫోర్కి పెంచండి, ఒక స్పెషల్ ఎస్కార్ట్ వెహికల్ ఒకటి ఇవ్వండి అని కూడా ఆయన లేఖ రాశాడు.
Yes yes
ఇప్పుడు షర్మిల రేపు ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్ర హోంమంత్రిని కలిస్తే వచ్చే అంశం ఇదే, నీ భద్రత గురించి ఏంటి, మీరేమైనా ఆశిస్తున్నారా, మీకేమైనా థ్రెట్ ఉందా, ఎవరి నుంచి థ్రెట్ ఉంది? మరి ఆమె ఏమో చెప్పొచ్చు, మా అన్న నుంచే నాకు థ్రెట్ ఉందండి, మా ఇంకో చెల్లెలు సునీత మీద కూడా కేసులు పెట్టారు, సునీత భర్త మీద కూడా కేసులు పెట్టారు, అసలు మాకే కాదు మీ సిబిఐకి కూడా థ్రెట్ ఉంది, మీ సిబిఐ ఎస్పీ మీదే ఏపీలో కేసులు పెట్టారని చెప్పి మరి హోంమంత్రిని ఆమె కొంత సెక్యూరిటీ అడగచ్చు.
yes okay ఓకే అయితే షర్మిల గారేమో ప్రత్యేక హోదా గురించి కానీ లేదంటే సెక్యూరిటీ గురించి కానీ అడిగే ఛాన్స్ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీట్ అవ్వడానికి రీజన్ ఏమంటారు?
ఇంకా జగన్మోహన్ రెడ్డి కథలోకి రాలా, ఇంకా సెక్యూరిటీలో ఇంకొంచెం కథ ఉంది.
రాలా ఇంకా షర్మిల. ఓకే ఓకే
అంటే రామచంద్ర యాదవ్ అని చెప్పి ఒక అతను ఉన్నాడు మనకి చిత్తూరులో, ఆయనకు పార్టీ ఉంది.
ఓకే
అతని పైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఇల్లు ధ్వంసం చేయటం, ఆయన అసలు హోంమంత్రిని కలిశాడు, కలిసి ఆయన సెక్యూరిటీ తెచ్చుకున్నాడు.
ఓకే
why plus సెక్యూరిటీలో ఇప్పుడు ఆ రామచంద్ర యాదవ్ ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు షర్మిలకు కూడా why plus security అడిగే అవకాశం ఉంది, దానికి ఆమె వెళ్తుండొచ్చు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఎందుకు అంటే రాజ్యసభ ఎన్నికలు మూడు స్థానాల్లో జరుగుతున్నాయి, అందులో ఒక సీట్ బీజేపీకి ఇస్తాము అనే ప్రతిపాదనతో వెళ్తున్నాడు అంటారు.
అవును. ఓకే
దానికి ప్రతిగా రేపటి ఎన్నికల గండం నుంచి నన్ను గట్టెక్కించండి అని ఏదో కోరే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నేను మీ మాట ఎప్పుడు కాదనలేదు. ఈ ఐదేళ్ళు నా ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులు, తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులు, గంప గుత్తగా ముప్పై ఒక్క మందిని మీకే రాసి ఇచ్చేశాను. మా చెల్లి కూడా అదే విమర్శిస్తోంది, ఇక్కడ ఉన్నది బీజేపీకి ఒక ఎంపీ లేకపోయినా అందరు ఎంపీలు బీజేపీ ఎంపీలే అని అంటోంది.
ఓకే ఓకే
చెల్లి తరపున సంజాయిషీ ఇచ్చే అవకాశం కూడా ఉంది.
ఓకే ఆ విషయం గురించి.
ఎందుకంటే చెల్లి మోడీని తిడుతోంది, షర్మిల మోడీ ఒక కేడీ అంది, ఢిల్లీ కేడీ తాడేపల్లి కేడీ అంది అన్ననేమో.
ఎస్ ఎస్ అవును,
ఇట్లా మరి మోడీని కేడీ అన్నారంటే అది దేశంలోనే మరి మోడీకి ఎదురు తిరగటం అంటే మామూలు అంశం కాదు.
ప్రధానమంత్రి.
ఇట్లా చెల్లి బీజేపీని టార్గెట్ చేస్తోంది, బీజేపీ బానిసగా మా అన్న మారాడంటోంది.
ఎస్
మీరేమీ కంగారు పడిపోయి మళ్ళీ నా కేసులు ఏం స్పీడ్ చేయబాకండి, నా చెల్లికి నాకు సంబంధం లేదు అనేదో సంజాయిషీ చెప్పడానికి వెళ్తున్నాడా?
ఓకే
హోదా కోసమో విభజన చట్టం అంశాల ఆమోదము వాటి అమలు కోసమో వెళ్తున్నాడంటే జనం నమ్మే పరిస్థితి లేదు.
ఓకే
ఎలక్షన్ లోపు కేసులు స్పీడ్ చేయొద్దు. రేపెప్పుడో మళ్ళీ ఐదో తారీఖు మా తమ్ముడి కేసు ఏదో బెయిల్ అదేదో వస్తుంది కోర్టు, దానిపైన ఎంక్వైరీ ఆర్గ్యుమెంట్సు, మరి అక్కడ కనుక మా తమ్ముడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మరి నాకు అక్కడ క్యాండిడేటు, ఈ పరిస్థితుల్లో నన్ను ఆదుకోమని అడగటానికి వెళ్ళాడు.
ఓకే.
ప్రతిగా రాబోయే ఐదేళ్లు కూడా మిమ్మల్ని మోస్తాను, నేను కాంగ్రెస్ వైపు వెళ్ళేవాడిని కాదు అంటూ బీజేపీ పట్ల తన చిత్తశుద్ధిని మరోసారి గుండె జీల్చుకుని చూపించే అవకాశం అమిత్ షా మోడీల దగ్గర ఉంది.
ఓకే. <laughs> ఓకే.
ఎవరు?
సో స్నేహం పెంచుకోవడానికి వెళ్తున్నారు, కొంచెం మిత్రపక్షంలా చేసుకోవడానికి వెళ్తున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి. ఇది అన్నా చెల్లి పంచాయతీ.
అన్న యాక్చువల్గా మరి అమిత్ షా గారిని కలిసిన తర్వాత అన్న చెల్లెళ్ళు ఇప్పటికైతే యుద్ధం ప్రకటించుకుంటున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. అదేమైనా తగ్గే ఛాన్స్ కానీ ఏమైనా కొంచెం సర్దుబాటు అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? ఆయన ఏం చెప్తారంటారు అసలు అమిత్ షా గారు ఎవరికి?
లేదు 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 ఆయన అసలు పర్సనల్గా కుటుంబపరమైన అంశంలో అమిత్ షా చేసే పంచాయతీ కూడా లేదు.
లేదు. ఓకే.
ఈ పంచాయతీ చేయాల్సింది విజయమ్మ, ఆమె చేతులు ఎత్తేసింది కాబట్టి అన్నా చెల్లి వాళ్ళు రోడ్డు మీద పడి తన్నుకుంటున్నారు. నిప్పు ఉప్పు లాగా ఉన్న పరిస్థితుల్లో ఇక అవి చిటపటలు అవేమీ తగ్గవు. ఎవరో ఒకళ్ళు ఓటమి ఆ పతనం జరిగేదాకా అన్న పంతం అన్నదే, చెల్లి పంతం చెల్లిదే.
అంతే.
ఇతను మొండైతే అమ్మాయి జగమొండి.
అంటే మనం అనుకున్నట్టు ఇప్పుడు జగన్ గారికి మిత్రపక్షం అన్నారు కదా, సో షర్మిల గారిని ఏమైనా కొంచెం కూల్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా అని అలా క్వశ్చన్ అడుగుతున్నాను.
షర్మిల ఫైర్
ఫై ఎస్, అందుకే కూల్ ఏమన్నా చేస్తారా కొంచెం?
ఫైర్ ఫైర్ ఏదో బ్రహ్మానందం డైలాగ్ ఏదో ఉంది,
Fire fires the fire fire will fire.
అంతే తప్ప అది ఆగేది కాదు. ఇక మరో పంచాయతీ ఏంటంటే పొత్తుల పంచాయతీ.
ఓకే.
ఎవరు? జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తున్నాడని అంటున్నారు.
Yes, అవును. నెక్స్ట్ ఆయన ఏం మాట్లాడబోతున్నారు అసలు, అది కూడా ఇప్పుడు హాట్ టాపిక్.
అవును, అదొక ట్రయాంగులర్ లవ్ స్టోరీ. ఏది? తెలుగుదేశమేమో జనసేనతో పొత్తు, జనసేనేమో బీజేపీతో పొత్తు.
పొత్తు, బీజేపీ మిత్రపక్షం
మరి బీజేపీ తెలుగుదేశం పొత్తు ఉంటుందా ఉండదా అనేది ఇవాళ సందేహం.
అని ఒక పెద్ద క్వశ్చన్ అది.
దీంట్లో ఈరోజు వచ్చిన వార్త ఏంటి? బీజేపీ ఒంటరి పోరుకే సిద్ధమైంది, నూట డెబ్భై ఐదు స్థానాల్లో పోటీకి సంసిద్ధమవుతున్నట్టు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా పోల్ మేనేజ్మెంట్ కమిటీలు అన్నీ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నప్పుడు బహుశా జనసేనతో కూడా బీజేపీ తెగతంపులు చేసుకునే అవకాశం ఉంది.
ఓకే. ఎస్. ఓకే.
మాకు తెలియకుండా పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పొత్తు ప్రకటించాడు కాబట్టి మేము జనసేనతో తెగతెంపులు చేసుకుని ఒంటరి పోరుకు సిద్ధమవుతున్నామనేది చెప్పే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్ శాంతియుతంగా పీస్ఫుల్గా బీజేపీతో డైవర్స్ అనమాట. ఏది?
ఓకే. ఆహా.
తలాక్ తలాక్ అని చెప్పేసి వస్తాడా?
ఆహా.
లేదు బీజేపీని కూడా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాల్సిందే అని ఒత్తిడి చేసి దాన్ని ఒప్పిస్తాడా అనేది ఇవాళ ప్రజల్లో సందేహం.
ఎస్.
వాళ్ళేమీ దిగి రావటానికి సిద్ధంగా లేరు అంటున్నారు.
లేరు బీజేపీ అంటారా?
అవును, ఎందుకంటే బీజేపీ లక్ష్యం ఏంటంటే ఏడు రాష్ట్రాలు బీజేపీకి కొరుకుడు పడలేదు.
ఓకే. ఓకే.
దేశం మొత్తం కాషాయ జెండా ఎగిరింది కానీ ఏడు రాష్ట్రాల్లో ఎగరరు.
ఎస్,
తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, Telangana, ఈ ఈస్టర్న్ స్టేట్స్ కొన్ని ఉన్నాయి, west Bengal.
ముఖ్యంగా south south India. Yes yes
ఈ స్టేట్స్లో కాషాయ జెండా ఎగరేయాలనేది అమిత్ షా, మోడీ నిశ్చయం.
okay
దానికోసం తెలంగాణలో కొంత పట్టు సాధించారు. తెలంగాణలో బీఆర్ఎస్ని భూస్థాపితం చేసి బీఆర్ఎస్ స్పేసు బీజేపీ ఆక్యుపై చేయాలని వాళ్ళ ప్రయత్నాలు.
yeah
అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ జెండా ఎగరాల.
okay
ఎగరాలంటే అక్కడ కూడా రెండు ప్రాంతీయ పార్టీల్లో ఒక ప్రాంతీయ పార్టీని ముందు చంపాలా.
party.
దేన్ని చంపుతారు అంటే ఇప్పుడు ప్రజలంతా తెలుగుదేశంకి జనసేనకి అండగా ఉన్నారు. చంద్రబాబు అరెస్టుతో తెలుగుదేశం జనసేనకి సానుభూతి వెల్లువెత్తుతోంది, గెలుస్తోంది వాళ్ళు అని వంద రోజుల ముందే వెళ్ళిపోయింది.
Yes yes
ఇప్పుడు ఓటమి అంచుల్లో ఉందెవరు? జగన్మోహన్ రెడ్డి. మెల్లగా జగన్మోహన్ రెడ్డి పార్టీని బీజేపీ కబళించేస్తుంది.
ఓకే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీజేపీ మింగేసే పనిలో రేపటి ఎన్నికల్లో వాళ్ళు అన్ని స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉంది.
ఓకే, సో వీళ్ళు మిత్రపక్షం కాబట్టి ఎలాగో కలిసిపోతారు. సో ఆపోజిషన్లో ఉంది అంటే టీడీపీ ఆపోజిషన్లో ఉండబోతుంది కాబట్టి కలిసే ఛాన్స్ లేదంటారా?
లేదు.
ఓకే ఓకే సార్, మొత్తానికైతే చక్కగా వివరించారు. మనమైతే రోజు రోజుకి ఒక వార్త వింటూనే ఉన్నాం, అది ఏం జరుగుతుందనేది ఇంకా మనం వెయిట్ చేయడం తప్ప ఇంకేం చేయలేం సార్. Thank you.
నమస్తే.